Hi friends, welcome back to Haripriya vlogs. మరొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చినాం. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వచ్చినట్లయితే శ్రీ శివగంగా రాజరాజేశ్వరి స్వామి ఆలయం ఇది. ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంది. అంటే పార్కింగ్కు మనము వెహికల్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శనమిస్తారు. ఆ తర్వాత మనకు గణపతి ఆలయం, వినాయకుడి దర్శనమిస్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే సంతానం కానీ ఇంకేదన్నా కోరికలు కోరుకున్న వారు ఖచ్చితంగా నెరవేరుతాయంట. అయితే ఇక్కడ వాటర్ అవన్నీ ఉన్నాయి. ఎనీ టైం మనం ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు వాటర్తో. అన్ని నాగుల విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి ఉంది. టెంపుల్ ముందు భాగంలోనే సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తారు. ఇక టెంపుల్ విషయానికి వస్తే శ్రీ శివగంగా రాజరాజేశ్వర స్వామి ఆలయం అయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం గ్రామంలో అయితే ఉంటుంది. కోనేరు మధ్యలో కొలువై ఉన్న ఈ శివాలయం అయితే చాలా ప్రత్యేకంగా అయితే అనిపిస్తుంది. ప్రత్యేకంగానే ఎందుకన్నా అంటే చుట్టూ వాటరు, మధ్యలో ఈ ఆలయం చాలా కొత్తగా ఉంది. అంటే నేను వెళ్ళిన ఆలయాల్లో ఎప్పుడు ఇట్లా చూడలేదు. ఫస్ట్ టైం ఇట్లా ఈ ఆలయం చూడడం నాకైతే చాలా కొత్తగా, మంచిగా, మనశ్శాంతి, ప్రశాంతంగా అనిపించింది. శివయ్యను నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి.
కంప్లీట్గా టెంపుల్ నమూనా అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సో మనం ఇక్కడ శివుణ్ణి చూసుకున్నట్లయితే శివుడు మనకి ఇక్కడ రాజరాజేశ్వరుడిగా దర్శనం అయితే ఇస్తాడు.
నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కింది అంతస్తులో రాజరాజేశ్వరి దేవి అమ్మవారు అయితే మనకు దర్శనం ఇస్తారు. కోనేరు మధ్య భాగంలో అయితే రెండు అంతస్తుల ప్రధాన ఆలయం అయితే నిర్మించారు. చుట్టూ ఆలయం చుట్టూ అయితే ఈ కోనేరు చాలా బాగుంది. ఈ రాజరాజేశ్వరి దేవి ఆలయానికి అయితే నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగి ఉంది. ఆ కాలంలో అక్కన్నలు, మాదన్నలు ఈ ఆలయాన్ని అయితే కట్టించడం జరిగింది. పూర్వకాలంలో ఈ టెంపుల్ని అయితే ఔరంగజేబు దండయాత్ర చేసి రాతితో ఉన్న ఈ విగ్రహాలను ధ్వంసం చేశారు. అప్పటి నుండి పూర్తిగా ఈ ఆలయం అయితే శిథిలావస్థకు చేరుకుంది. ఇరవైవ శతాబ్దపు తొలినాళ్ళలో ఈ ఆలయం పూర్వ వైభవాన్ని అందుకుంది. మళ్ళీ ఎట్లా కొత్తగా ఉండేనో అట్లా రూపుదిద్దిరి ఈ ఆలయాన్ని మొత్తం. ఈ ఆలయం గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న శివుణ్ణి అయితే కాశీ నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు.
ఈ కోనేటి చుట్టూన్న పదహారు ఉప ఆలయాల్లో స్వామివారు పదహారు నామాలతో ఇక్కడ వచ్చిన భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఉపాలయం వచ్చి హరిహరీశ్వరుడు. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే
ఉప ఆలయ మధ్య భాగంలో అయితే కొన్ని దేవుళ్ళ విగ్రహాలు నిర్మించడం జరిగింది. ఇక్కడ వీడియోలో చూసుకున్నట్లయితే కనిపిస్తుంది.
రెండో ఆలయం వచ్చేసి శ్రీ మల్లీశ్వర స్వామివారు మనకు దర్శనమిస్తారు. మూడవ ఉప ఆలయం వచ్చేసి శ్రీ అవిముక్తేశ్వరుడు. నాలుగో ఆలయం వచ్చేసి శ్రీ అఘోరేశ్వరుడు. ఐదో ఆలయం వచ్చేసి శ్రీ అమరేశ్వరుడు. ఆరో ఆలయం వచ్చేసి శ్రీ అమృతేశ్వరుడు. ఏడో ఆలయం వచ్చేసి శ్రీ గంగాధరీశ్వరుడు. ఈ ల్యాండ్స్కేప్లో చూసుకున్నట్లయితే వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి అయితే మనకు దర్శనమిస్తారు. ఎనిమిదో ఆలయంలో కొలువై ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరుడు. తొమ్మిదవ ఆలయంలో కొలువై ఉన్న శ్రీ ముఖేశ్వరుడు. పదవ ఆలయం వచ్చేసి శ్రీకాళహస్తీశ్వరుడు. పదకొండవ ఆలయంలో కొలువుదీరి ఉన్న శ్రీ ఏకాంబేశ్వరుడు. పన్నెండవ ఆలయంలో కొలువుదీరిన శ్రీ మణికర్ణికేశ్వరుడు. శ్రీ మహానందీశ్వరుడు మనకు పదమూడవ ఆలయంలో అయితే దర్శనమిస్తాడు. పద్నాలుగో ఆలయానికి వచ్చినట్లయితే శ్రీ అమరేశ్వరుడు దర్శనమిస్తాడు.
పదిహేనవ ఆలయంలో అయితే శ్రీ కాశీపతీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. ఇంకా చూసుకున్నట్లయితే చివరిది పదహారవ ఉప ఆలయమైన శ్రీ మంగళ గౌరీశ్వరుడు. గంగ మధ్యలో అయితే శివాలయం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పదహారు రూపాల్లో కొలువై ఉన్న పదహారు ఉప ఆలయాలు అయితే ఈ టెంపుల్ చుట్టుముట్టు కనిపిస్తాయి మనకు. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే ఈ టెంపుల్ అయితే హైదరాబాద్కు యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ప్రతి ఏటా శివరాత్రి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ.